అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని తయారు చేస్తున్నాను. ఓవెన్ కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులో 100 గ్రాముల మైదాని వేసుకుందాం. నేను ఒక కప్పుతో వేస్తున్నాను. సేమ్ కప్పుతోటి కోకో పౌడర్ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు table spoon baking soda, half cup కాచి చల్లార్చిన పాలు, పావు కప్పు కుకింగ్ ఆయిల్, అలాగే వైట్ వెనిగర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని వీటిని ఒకసారి మనం గ్రైండ్ చేసుకుందాం. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ని కూడా ఒక హాఫ్ కప్పు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని మనం కేక్ కంటైనర్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కంటైనర్కి ఆయిల్ని అప్లై చేసుకుందాం. బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే వేసుకొని దీనిపైన కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ అంతా కేక్ కంటైనర్లో వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుందాం. ఇది బేక్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక చిన్న స్టాండ్ కూడా పెట్టుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు 40-45 మినిట్స్ సిమ్లో బేక్ చేసుకోవాలి. ఈలోపు మనం కొన్ని హేజిల్ నట్స్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఈ హేజిల్ నట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని డైరెక్ట్గా కేక్ బ్యాటర్లో అయినా వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు రెడీ అయిపోయాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్క్ కాంపౌండ్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అన్సాల్టెడ్ బటర్ కూడా వేసుకొని ఈ చాక్లెట్ని వేడి నీళ్ళల్లో పెట్టుకొని మెల్ట్ చేసుకోవాలి. మిల్క్ కాంపౌండ్ ఆన్లైన్ లేదంటే డీమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం ఈ హేజిల్ నట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇవి కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకనే నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ హేజిల్ నట్స్ కింద మీకు అవైలబుల్గా లేకపోతే బాదాం, కాజు అయినా కానీ వేసుకోండి. అవి కూడా డ్రై రోస్ట్ చేసి వీలైనంత చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ హేజిల్ నట్స్ వీణ వేసినట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ప్రోటీన్, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, హార్ట్కి కూడా చాలా మంచిది. ఇలా కట్ చేసుకున్న వీటిని మనం చాక్లెట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చాక్లెట్ కాస్త గట్టిగా ఉంది అనుకుంటే కాచి చల్లార్చిన పాలని కాస్త వేసి కలుపుకోండి. ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకుందాం. కేక్ కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇందాక మనం రెడీ చేసి పెట్టి ఉంచుకున్న చాక్లెట్ని వేసేసుకోండి. కేక్ చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా ట్రై చేయండి. చూసారు కదా, చూడ్డానికైతే చాలా బాగుంది, తింటే కూడా అంతే బాగుంటుంది. కేక్లో వాడిన కోకో పౌడర్ క్యాడ్బరీ వాళ్ళది వాడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా హేజిల్నట్ చాక్లెట్ కేక్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.